అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి జూలై నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఈ నాలుగు రోజులు మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఇవన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ యొక్క మేషరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి అయితే ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వీడియోను చూసే ముందుగా తప్పకుండా హరే కృష్ణ అని కమెంట్ బాక్స్లో తెలియజేయండి. మరి ఈ నాలుగు రోజుల్లో మీ జీవితం ఒక్కసారిగా సరికొత్త అధ్యాయాన్ని ప్రారంభించబోతుందనే చెప్పుకోవాలి. మరి ఎందుకు అలా చెప్తున్నాము? ఈ నాలుగు రోజుల్లో ముఖ్యంగా మీరు చేయవలసినటువంటి పనులు కొన్ని చేసినట్లయితే మీ జీవితం అత్యంత కీలకంగా మారుతుందని చెప్పుకోవచ్చు. అలాగే మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు, మీ అడుగులు మీ భవిష్యత్తును గొప్పగా నిర్దేశించబోతున్నాయి. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా అప్రమత్తంగా, ఎంతో జాగ్రత్తగా మెనగవలసినటువంటి అవసరం కూడా ఉంది. అయితే రాబోయేటటువంటి ముందు ముందు రోజుల్లో ఏం జరగబోతుంది, మీకు ఏం చేస్తే బాగుంటుందనేది తెలిస్తే ఆశ్చర్యంగా చాలా ఆనందిస్తారు. మరి మీ జీవితంలో మీరు చూడనటువంటి మార్పులు కూడా అతి త్వరలో రాబోతున్నాయి. ఈ మార్పులు మిమ్మల్ని ఊహించినటువంటి శిఖరాలకు తీసుకువెళ్తాయి. అలాగే ఈ రాశివారు ఏ పరిహారాలు చేయడం వల్ల మీకు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి అనేది కూడా వీడియో ద్వారా తెలుసుకుందామండి. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. మీరు కనుక ఒక్కసారి బాగా మనసు పెట్టి ఆలోచించినట్లయితే మీ ఇంటికి రాత్రి సమయాలలో ఒక దైవం అనేది రహస్యంగా సూక్ష్మ రూపంలో వచ్చి వెళుతుంది అనే విషయాన్ని మీరు తెలుసుకోండి. మరి ఇంతకీ అసలు నిజమేనా, మన ఇంట్లో ఒక దేవత అనేది తిరుగుతుంది అది నిజమేనా? ఆ దైవం ఎవరు? అసలు ఎన్నో గృహాలు ఉండగా ప్రత్యేకంగా మన ఇంటికే ఆ దైవం ఎందుకు వస్తుంది? ఇవన్నీ కూడా మీరు తెలుసుకోండి. తెలిస్తే ఆశ్చర్యపోవడమే కాదండి, ఇన్నాళ్ళుగా ఇంత చిన్న నిజాన్ని తెలుసుకోలేకపోయామే, మా జీవితాన్ని మేము అనవసరమైనటువంటి సమస్యలతో సుడిగుండాల్లోకి నెట్టుకుని వెళ్ళామే అని చెప్పి తీవ్రంగా పశ్చాత్తాపడతారు. మరి ఆ దివ్యశక్తి ఎప్పటి నుండి మీ మీద కరుణా కటాక్ష ప్రసరింపలు చేస్తుందో తెలుసుకోండి. కానీ మీరు తెలుసుకోలేక మీ సమస్యలకు మీరే కారణమవుతూ మానసికంగా చాలా నలిగిపోతూ ఉన్నారని మీరు అర్థం చేసుకోండి. అయితే ఆ నిజం అనేది మీకు తెలిసినటువంటి క్షణంలో మీ కళ్ళ నుండి తప్పకుండా కన్నీళ్ళు వస్తాయి. మీరు ఇన్నాళ్ళుగా పడినటువంటి ప్రతి కష్టానికి కూడా, వేదనకు సరైనటువంటి సమాధానం దొరికినట్లుగా మీకు అనిపిస్తుంది. జీవితంలో కొన్ని అత్యంత కఠినమైనటువంటి సందర్భాల్లో భగవంతుడు అనేవాడు నిజంగా ఉన్నాడా, ఉంటే మాకు అసలు ఈ కష్టాలు ఎందుకు, భగవంతుడు అసలు నిజంగా చూస్తున్నాడా లేదా అనే సందేహం మీకు కలుగుతుంది. నిజంగా మా మీదే ఎందుకు ఇలా పగబట్టాడు అని చెప్పి మీరు భగవంతుని నిందించినటువంటి క్షణాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కానీ మీ ఆవేదనలో మీరు పలికినటువంటి ఆ మాటలు ఎంత పెద్ద పొరపాటో మీకు తప్పకుండా అర్థమవుతుంది. మీరు నిజం తెలుసుకుంటే మీ మోకాళ్ళ మీద వంగి మరి ఆ భగవంతుడికి తప్పకుండా క్షమాపణలు కూడా వేడుకుంటారు. అలాగే జ్యోతిష శాస్త్రంలో కనుక మనం పరిశీలించినట్లయితే ప్రతి రాశికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం, ఒక విలువ, ఒక విలక్షణమైనటువంటి స్వభావాలు ఉంటాయి. మరి ఈ రాశికి కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. అంటే మిగిలినటువంటి కొన్ని రాశుల కంటే కూడా ఎంతో భిన్నమైనది ఈ రాశి. ఎంతో అంటే భిన్నమైనదంటే వీరిని అర్థం చేసుకోవడం కానీ, లేదంటే వీరి తెలివితేటలు, వీరి జ్ఞానాన్ని ఎవరైనా అర్థం చేసుకోవాలంటే ఒక పెద్ద సవాలనే చెప్పుకోవాలి. ఒక్కసారి అర్థం చేసుకుంటే గొప్ప స్నేహితులుగా వీరు మారిపోతారు. ఇంతకన్నా కూడా మంచి స్నేహితులు, మంచి మనుషులు మిగతా వారికి దొరకరన్నట్లుగా ఉంటారు. కాబట్టి వీరికి ఏంటంటే ఎక్కువగా ధైర్యంతో పాటు ధైర్యం, అలాగే మంచి జ్ఞానం వీరికి సొంతమని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారి యొక్క ఏంటంటే వీరి స్వభావం ఎలా ఉంటుందంటే అండి, వీరు ఏదైనా కష్టాన్ని అనుభవించినా పర్లేదని అనుకుంటారు. కానీ ఎదుటి వ్యక్తులు మాత్రం కష్టంలో పడకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అతి మంచితనం కూడా వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే వీరి అతి మంచితనం వల్ల కొంతమంది వీరిని ఆసరాగా తీసుకొని కొన్ని విషయాల్లో ఎక్కువగా మోసపరుస్తూ ఉన్నారు. వీరి మనస్తత్వం చాలా అంటే దృఢంగా ఉన్నప్పటికీ, మంచి ఆలోచనలు చేస్తున్నప్పటికీ, ధర్మ మార్గంలో నడుచుకుంటున్నప్పటికీ కొంతమంది వ్యక్తులు ఏంటంటే వీరిని ఆసరాగా చేసుకొని వీరిని అనవసరంగా ఏదో ఒక విషయంలో కదిలిస్తూ వీరిని ముందుకు వెళ్ళనివ్వకుండా చేస్తున్నారు. వీరు వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. కానీ ఎవరైనా వీరిని మోసం చేసినా, కించపరిచినా, లేదంటే వీరి ఆత్మాభిమానాన్ని దెబ్బతీసినా కానీ అస్సలు సహించలేరు. ఎవరైనా అంతే కదండి. వీరి స్పందన అనేది చాలా తీవ్రంగా ఉంటుంది. అందుకే వీరితో జాగ్రత్తగా ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అయితే వీరి యొక్క భావోద్వేగాలు కూడా ఎవరికి అంతు చిక్కనివిగా ఉంటాయి. అంటే పైకి ఎంత కఠినంగా, గంభీరంగా కనిపించినా వీరి లోపల సముద్రం అంత భావోద్వేగాలు దాగుంటాయి. ప్రేమ, ద్వేషం, ఆనందం, బాధ ఇలా ఏదైనా కానీ వీరి నుండి తీవ్రంగా ఉంటుందన్నమాట. ఇక వీరి రహస్య స్వభావం అంటే వీరి మనసులో ఉన్నటువంటి విషయాలను అంత సులభంగా ఎవ్వరితో కూడా చెప్పుకోరు. వీరి జీవితం ఒక తెరిచినటువంటి పుస్తకంలా ఉండదు. వీరి గురించి పూర్తిగా తెలుసుకోవడం దాదాపు చాలా అంటే చాలా అసాధ్యమనే చెప్పుకోవాలి. ఈ కారణంగా వీరిని చాలామంది అపార్థం చేసుకుంటూ ఉంటారు. అలాగే వీరు తమ భావాలను, బలహీనతలను బయటపెడితే ఇతరులు వాటిని అలుసుగా తీసుకుంటారేమోనని చెప్పి భయపడతారు. అందుకే వీరి చుట్టూ ఒక అదృశ్యమైనటువంటి గోడను కట్టుకొని జీవిస్తూ ఉంటారు. కేవలం తాము పూర్తిగా నమ్మిన అతి కొద్ది మందిని మాత్రమే ఆ లోపలికి అనుమతిస్తారనమాట. ఇక వీరికి ఉన్నటువంటి మరొక అద్భుతమైనటువంటి శక్తి ఏంటంటే వాక్చాతుర్యం, అంతర్దృష్టి. ఎదుటివారి మనసులో ఏముందో అనేది నిజం చెప్తున్నారా లేదంటే వీరు అబద్ధం చెప్తున్నారా అనేది వీరికి బాగా అర్థమైపోతుంది. ఈజీగా పసిగడతారు. వారి కళ్ళల్లోకి చూసి వారి మాట తీరును బట్టి వారి అసలు ఉద్దేశాన్ని తెలుసుకుంటారు. ఈ శక్తి కారణంగా ఏంటంటే వీరిని మోసం చేయడం అనేది దాదాపు అసాధ్యం. ఎవరైనా వీరి ముందు నాటకాలు ఆడినా, కలబుల్లి కబుర్లు చెప్పినా వెంటనే దొరికిపోతారు. అందుకే వీరు నిజాయితీగా ఉండేవారిని మాత్రమే ఇష్టపడతారు. అలాగే నమ్మక ద్రోహాన్ని అస్సలు సహించరు. అత్యంత నమ్మకమైనటువంటి స్నేహితుల కోసం వీరు ప్రాణం ఇవ్వడానికైనా వెనకాడరు. ఇక వీరి స్నేహితుల కష్టం వస్తే ప్రపంచంతోనైనా పోరాడడానికి సిద్ధంగా ఉంటారు.
ఏంటంటే వీరి స్నేహం అద్భుతమైనది, శాశ్వతమైనది. అయితే వీరి స్నేహాన్ని పొందడం కూడా అంత సులభం కాదండి. వీరు ఎవరినైనా కానీ అంటే స్నేహితులుగా చేసుకోవాలన్నా కూడా వారికంటూ ఒక మంచి అంటే స్పెషల్ క్రియేటివిటీని, ఒక స్పెషల్ ఐడెంటిటీని చేసుకోవాలన్నమాట. అలాగే వీరి స్నేహాన్ని పొందడం అనేది అంత సులభం కాదు కాబట్టి వీరు ఎవరినైనా స్నేహితులుగా అంగీకరించే ముందు వారిని అన్ని విధాలుగా పరీక్షిస్తారు. వారి నిజాయితీని, నమ్మకాన్ని పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాతే వారిని తమ జీవితంలోకి ఆహ్వానిస్తారు. ఇక వీరిని గాయపరిచిన వారిని క్షమించడం అనేది చాలా కష్టం. ఆ గాయం వీరి మనసులో ఎప్పటికీ కూడా ఒక మచ్చలా ఉండిపోతుంది. అందుకే వీరితో శత్రుత్వం పెట్టుకోవడం అంటే నిప్పుతో చెలగాటం ఆడడం అనేది అర్థ అందరికీ కూడా తెలిసిన విషయం కాబట్టి ఎవరూ కూడా పెద్దగా వీరి జోలికి రారు. ఇక జీవితంలో ఎదురయ్యే ఎలాంటి సవాళ్ళనైనా ధైర్యంగా వీరు ఎదుర్కొంటారు. ఓటమిని కూడా అంత సులభంగా అంగీకరించరు. ఒకసారి ఓడిపోయినా మరలా రెట్టింపు బలంతో ప్రయత్నించి విజయం సాధించేంత వరకు కూడా విశ్రమించరు. అందుకే వీరు ఏ రంగంలో ఉన్నా, ఎంత గొప్పగా ఉన్నా కానీ మంచి నాయకులుగా ఎదుగుతారు. ఇక జీవితంలో వీరు అంకిత భావంతో పనిచేస్తారు. ఏదైనా పనిని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు విడిచిపెట్టరు. అలాగే వీరి ఏకాగ్రత అమోఘం. పరిశోధన, సైకాలజీ, సర్జరీ వంటి లోతైన విశ్లేషణ కూడా వీరికి బాగా అవసరం. వీరికి ఈ రంగాలకు సంబంధించిన వారు వీరు బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి అధికారం అంటే ఇష్టం. ఇతరుల కింద పనిచేయడం కంటే కూడా వీరు నాయకత్వం వహించడానికి ఇష్టపడతారు. వీరిలో సహజమైనటువంటి నాయకత్వ లక్షణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఒక మంచి బృందాన్ని నడిపించడంలో, కష్టమైనటువంటి పనులను పూర్తి చేయడంలో వీరు ఎప్పుడూ కూడా ముందుంటారు. అంతేకాకుండా వీరికి ఇతర సలహాలు వినడానికి కానీ పెద్దగా ఇష్టపడరండి. వీరికి తెలిసిందే సరైనదని చెప్పి ఒక మంచి భావన అనేది వీరికి బలంగా ఉంటుంది. అలాగే వీరు తమ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులను, మనుషులను వీరి అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇది వీరిలో ఉండేటటువంటి అభద్రతా భావం నుండి వస్తుంది. అలాగే ప్రశాంతంగా ఉంటారు. కొన్ని విషయాల్లో మాత్రం అంటే ధనం విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. భవిష్యత్తు కోసం పొదుపు చేయడంలో, పెట్టుబడులను పెట్టడంలో వీరు ముందుంటారు. అలాగే వీరికి డబ్బు అంటే కేవలం విలాసమే కాకుండా అది వీరికి ఒక రకమైనటువంటి శక్తిని, భద్రతను ఇస్తుంది అనేలా నమ్ముతారు. పైకి కనిపించే ప్రపంచం వెనుక ఉన్నటువంటి నిజాలను తెలుసుకోవాలనేటటువంటి తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరి యొక్క సంపూర్ణమైనటువంటి కటాక వీరి వీరిలో ఉన్నటువంటి సంపూర్ణమైనటువంటి ప్రేమను ఎదుటి వ్యక్తులు కూడా పొందాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక మీ ధర్మానికి, కష్టకాలంలో మీ ధర్మానికి ఎప్పుడూ కూడా తోడుగా ఒక భగవంతుడైతే ఉన్నాడు. ఆయన పరమేశ్వరుడు. మిమ్మల్ని మనసారా మెచ్చాడు. ఆయన ఒక రక్షణ కవచంలా మీకు ప్రతినిత్యము మనల్ని అన్ని విధాలుగా కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాడని చెప్పి తెలుసుకోండి. అంటే పరమేశ్వరుడే కాకపోయినా మన ఇంటి దైవం కావచ్చు, లేదంటే మన ఇష్ట దైవం కావచ్చు. ఇలా మనకి ఏదో ఒక విధంగా ప్రమాదాల బారి నుండో, ప్రాణాంతకమైనటువంటి గండాల నుండో, తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యల నుండో త్రుటిలో అంటే ఒక వెంట్రుక వాసిలో తప్పిపోయేటటువంటి క్షణాలు చాలా ఎక్కువగా జరుగుంటాయి. ఒకసారి ప్రశాంతంగా మీ గతాన్ని వెనక్కి తిరిగి చూసుకోనండి. మీరు ఎదుర్కోబోయినటువంటి ఎన్నో భయంకరమైనటువంటి సమస్యల నుండి, ఆర్థిక కష్టాల నుండి, ఘోరమైనటువంటి అవమానాల నుండి మిమ్మల్ని చాకచక్యంగా భగవంతుడు బయటపడవేశాడని చెప్పి మీకు అర్థమవుతుంది. లేదంటే మీరు ఈరోజు ఈ స్థాయిలో ఇంత ధైర్యంగా, నిబ్బరంగా ఉండేవారే కాదు. ఈ మధ్యకాలంలో మీరు కాస్తో కూస్తో మానసిక ప్రశాంతత అనేది మీకు లభించింది. దానికి కారణం కూడా భగవంతుడే. ఎన్నో సంవత్సరాలుగా ఆగిపోయినటువంటి పనుల్లో నెమ్మదిగా చక్కగా మంచి పురోగతి మీకు అతి త్వరలోనే కనిపిస్తుంది. అంటే దానికి కూడా కారణం అనేది పరమేశ్వరుడు యొక్క కృపా కటాక్షాలే ఈ రాశి వారిపై ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు మీరు ఆ దైవాన్ని గుర్తించి ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకోండి. కాబట్టి భగవంతుడు ఏంటంటే తన నిజ రూపంలో మన ముందుకు ఎప్పుడు రాడండి, మనతో నేరుగా మాట్లాడు. కాబట్టి ఏదో ఒక మాటల రూపంలోనో, ఏదో ఒక రూపంలో, ఒక పక్షి అరుపు రూపంలోనో, ఒక మంచి ఆలోచన రూపంలోనో, లేదంటే మన ద్వారా ఏదన్నా ఎదుటి వ్యక్తులకు ఏదన్నా ఒక సూచన ఆలోచన ద్వారా మనకు మన యొక్క ఉనికిని మనకు తెలియజేసేలా చేస్తారు. మన జీవితంలో పాతుకుపోయినటువంటి కష్టాలు, దారిద్ర్యం, అనారోగ్యం, అపజయం వంటి సమస్యలను శాశ్వతంగా తొలగిపోవాలంటే మీరు పరమేశ్వరుణ్ణి మనసారా వేడుకోండి. ఆయన నమ్మకంతో, సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఆరాధించడం ఈ రోజు నుండి ప్రారంభించండి. ఈ రాశి వారికి అనేక కష్టాలను, పరీక్షలను పెట్టేటటువంటి శని భగవానుణ్ణి శాంతింపచేయండి. ఆయన్ను శాసించగలిగినటువంటి ఏకైక శక్తి పరమేశ్వరుడికి మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు సహజంగానే లోలోపల గొప్ప శివభక్తులై ఉన్నారు. లేదంటే వీరి మనస్తత్వం, వీరి ఆలోచన, వీరి తీవ్రమైనటువంటి స్వభావం అంతా కూడా పరమేశ్వరుడి యొక్క తత్వానికి చాలా దగ్గరగా ఉంటుంది. అందుకే పరమేశ్వరుడు మిమ్మల్ని తన సొంత బిడ్డల్లాగా భావించి ప్రత్యేకంగా ఎప్పుడూ కూడా గమనిస్తూ ఉంటున్నాడని చెప్పి తెలుసుకోండి. మీరు కనుక ఒకసారి ఆలోచించినట్లయితే ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయంలోనో లేదంటే ఇల్లంతా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు, తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలోనో మన ఇంట్లో ఏదో తెలియనటువంటి ఒక సానుకూలమైనటువంటి మంచి శక్తి, ఒక దైవీక పరిమళం మనకు తెలియకుండా మనకు మంచి సువాసన రూపంలోనో లేదంటే ఏదన్నా ఏదో ఒక రూపంలో ఉన్నట్లుగా మనకు అనిపిస్తుంది. కొన్నిసార్లు అండి ఎక్కడి నుండి వస్తుందో తెలియదు కానీ సుగంధభరితమైనటువంటి విభూది వాసన రావడం కానీ, లేదంటే గుడిలో వినిపించేటటువంటి విధంగా గంటల శబ్దం కానీ, చాలా మెల్లగా వినిపించడం కానీ, కర్పూరం వాసన రావడం కానీ ఇటువంటివి జరిగి ఉండవచ్చు. ఒకసారి ఆలోచించుకోండి. అవేమీ కూడా మన భ్రమ కాదండి, అవి మన ఊహలు అంతకన్నా కాదు. సాక్షాత్తు ఆ యొక్క భగవంతుడి యొక్క అనుగ్రహం మన ఇంట్లో ఆ భగవంతుడు మన చుట్టూ ఎప్పుడూ కూడా తిరుగుతూ ఉంటాడు. దానికి సృష్టమైనటువంటి సంకేతాలు ఇవి అని చెప్పి చెప్పలేం, కానీ కొన్ని విషయాల్లో మాత్రం మనకు అర్థమైపోతుంది భగవంతుడు మన వెంటే ఉన్నాడని చెప్పి. కాబట్టి భగవంతుడు మన నుంచి పెద్ద పెద్ద పూజలను, లక్షలు ఖర్చు పెట్టే యాగాలను, హోమాలను ఏమీ కోరుకోడు. కేవలం మన భక్తిని, మన స్వచ్ఛమైనటువంటి నమ్మకాన్ని, నిర్మలమైనటువంటి మనసును మాత్రమే కోరుకుంటాడు.
అయితే మనం చేయవలసింది ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి పూజా మందిరంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు పటానికి నమస్కరించుకొని ఓం నమః శివాయ అని కనీసం నూట ఎనిమిది సార్లైనా జపించడం. ఇలా చేయడం వల్ల మన మనసులో ఉన్నటువంటి అనవసరమైన భయాలు, దీర్ఘకాలిక ఆందోళనలు, ప్రతికూల ఆలోచనలు తొలగిపోయి మనకు తెలియకుండానే ఒక మంచి ప్రతికూలమైనటువంటి ఆలోచనలు తొలగిపోయిన తర్వాత అద్భుతమైనటువంటి ఆత్మవిశ్వాసం మనకు కలుగుతాయి. అమావాస్య రోజు, పౌర్ణమి రోజు, లేదంటే ప్రతి సోమవారం రోజు, శనివారం రోజు శివాలయానికి వెళ్ళండి. ఒక రాగి చెంబులో స్వచ్ఛమైనటువంటి నీటిని తీసుకొని పరమేశ్వరుడికి మన చేతులతో స్వయంగా జలాభిషేకం చేయడం వల్ల, లేదంటే ఒక మారేడు దళాన్ని భక్తితో సమర్పించడం వల్ల మనకు ఎన్నో కష్టాలు, బాధలు, కోరికలు ఇవన్నీ కూడా ఏంటంటే స్వామివారి యొక్క పాదాల వద్ద చెప్పుకొని అక్కడే విడిచిపెట్టండి. ఖచ్చితంగా భగవంతుడు మన మొర ఆలకిస్తాడు. మనం పడుతున్నటువంటి ప్రతి కష్టాన్ని ఆయన తొలగిస్తాడు. మన జాతకంలో ఉన్నటువంటి గ్రహదోషాలను, చేసిన పాపాలను హరించి సుఖశాంతులను, అష్టైశ్వర్యాలను, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. ఆ పరమేశ్వర అనుగ్రహం మనకు సంపూర్ణంగా లభించిన తర్వాత జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరుగుతాయో చూస్తే మీరే ఆశ్చర్యానికి లోనవుతారు. మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని చూసి అసూయపడతారు. మీరు ఎంతటి కష్టంలో ఉన్నా, ఎంతటి అగాధమైనటువంటి నిరాశలో ఉన్నా సరే ఒక క్షణం కళ్ళు మూసుకొని పరమేశ్వరుని మనస్ఫూర్తిగా శివయ్య నన్ను కాపాడు తండ్రి అని చెప్పి తలుచుకుంటే చాలు, మీకు తెలియకుండా మీలో ఒక మంచి గొప్ప ఆలోచన అనేది బయలుదేరుతుంది. మీ సమస్య నుండి బయటపడేటటువంటి మార్గం మీ కళ్ళ ముందే కనిపిస్తుంది. మీకొచ్చే గొప్ప ఆలోచనలే పరమేశ్వరుడి యొక్క సంకేతాలుగా భావించండి. ఇక మీరు తెలుసుకోవాల్సినటువంటి మరొక ముఖ్యమైనటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. అదే మీ ఇంటి దైవం యొక్క ఆరాధన. ఇంటి దైవ ఆరాధన ఎప్పుడూ కూడా విస్మరించకూడదు. కులదేవత మన వంశానికి రక్షకురాలు కాబట్టి కులదేవత ఎవరో తెలియకపోతే ఆలస్యం చేయకుండా వెంటనే పెద్దవారినో బంధువులను అడిగి తెలుసుకోండి. కులదేవత ఫోటోలు కానీ ప్రతిరోజు దీపారాధన చేయడం కానీ చేయండి. కులదేవత పరమేశ్వరుడు ఆశీస్సులు కనుక మీకు తోడైతే మిమ్మల్ని ఆపగలిగేటటువంటి శక్తి ఈ ప్రపంచంలో ఎవ్వరికీ ఉండదు. మీ శత్రువులు మీకు తెలియకుండానే హాని చేయాలనుకునేటటువంటి మీ మీద నరఘోష, నరదృష్టి వంటివి కూడా మీ దరిదాపులకు కూడా రావు. మీరు ఏ పని చేసినా కూడా అందులో అఖండ విజయం, ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోయి మీ చేతిలో ధనం అనేది ఎప్పుడూ కూడా నిండుగా పుష్కలంగా ఉంటుంది. ఇక ఖర్చులు అదుపులోకి వస్తాయి. లక్షలు కాకపోయినా మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి. మీరు సంపాదించగలిగినటువంటి శక్తి, మీకు అవసరానికి సరిపడ సామర్థ్యమైనటువంటి శక్తి సామర్థ్యాలతో అద్భుతమైనటువంటి అవకాశాలు మీకు ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. మరి ఈ విధంగా అయితే చేసుకోనండి. ఇక ఎలాగో అమావాస్య వస్తుంది కాబట్టి అమావాస్యకు చక్కగా మీరు పదకొండు అమావాస్యల చొప్పున ఒక సంకల్పం అనేది చేసుకొని ఖచ్చితంగా మీ కులదేవతకు ఆరాధన మొదలుపెట్టి చూడండి. కులదేవత యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలిగిందంటే మీరు అన్ని రకాలైన ఐశ్వర్యాలు, సుఖాలు, సంతోషాలు పొందుతారు. మరి తెలుసుకున్నారు కదండి. ఇక ఈ నాలుగు రోజుల్లో చూసుకున్నట్లయితే చాలా అనుకూలమైనటువంటి రోజు. ప్రయాణాలు కూడా అద్భుతంగా ఉంటాయి. మీరు అనుకున్నటువంటి ప్రతి పనిలో కూడా మంచి విజయం అయితే చూస్తారు. అయితే మరొక విషయం ఏమిటంటే మీకు సంబంధించినటువంటి ప్రేమికులకు కానీ లేదంటే ఇంట్లో ఎవరికైనా బంధాల గురించి కొంచెం ప్రాముఖ్యతనివ్వండి. ఎందుకంటే మనం డబ్బు వ్యామోహంలోనో మనకున్నటువంటి సమస్యల సుడిగుండంలో చిక్కుకొని బంధాలకు ప్రాధాన్యం ఇవ్వకపోతే మన నుండి ఏ బంధమైనా కానీ దూరం అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో ఒక్కతే మీరు జాగ్రత్త పడండి. మిగతా అంతా కూడా ఓవరాల్గా చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంది. మరి తెలుసుకున్నారు కదండి. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.